Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో స్వీట్ చూపిస్తున్నానండి. దీన్నే కొబ్బరి లౌజ్ అంటారు, కొబ్బరి బర్ఫీ అని కూడా అంటారు. రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా పచ్చి కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా తురిమినట్లుగా మిక్సీ పట్టుకోవాలి. మీ దగ్గర కొబ్బరి తురుముంటే తురుముకోవచ్చు. ఇప్పుడు దీన్ని అంతటినీ ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇలా మనం గిన్నెతో కానీ గ్లాస్తో కానీ కొలుచుకుంటే కొలత కరెక్ట్గా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని 3/4 కప్పు చక్కెర తీసుకోవాలి. ఆ బౌల్ నిండా వచ్చింది కదా కొబ్బరి తురుము, 3/4 భాగము చక్కెర తీసుకుంటే సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే ఒకటికి ఒకటి వేసుకోవచ్చు. నేనైతే 3/4 కప్పు వేసాను. తర్వాత దీంట్లో ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసుకొని ఈ విధంగా చక్కెర కరిగి తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లో ముందుగానే తురిమి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసుకోవాలి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ కొబ్బరి చక్కెర పాకం అంతా గట్టిపడే వరకు తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ యాలక్కాయ పొడి వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే అంటుకోకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లో 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ప్లేట్ అంతా కూడా రాసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదంతా కూడా చూడండి, ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి గట్టిపడే వరకు. దగ్గరే ఉండి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే కొబ్బరి త్వరగా మాడిపోతుంది. చూడండి, ఈ విధంగా బుడగలుగా వస్తూ అంచులు వెంబడి ఇట్లా తెల్ల తెల్లగా వస్తూ ఉంటుంది. అడుగును కూడా తెల్లగా వస్తుంది. మనం కొంచెం సైడ్ కానీ చూసినట్లయితే అప్పుడు పాకం రెడీ అయినట్లు. దీన్ని తీసుకొని వెంటనే మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ప్లేట్లో వేసుకొని ప్లేట్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కువ లేట్ చేసామంటే ఆరిపోతుంది, పొడి పొడిగా ఉంటుందండి. పాకం కరెక్ట్గా రాకముందే తీస్తే అది గట్టిపడదండి. స్వీటు ఎంతసేపు ఉన్నా కానీ మెత్తగా ఉంటుంది. చూడండి, కొంచెం ఒక 10 నిమిషాల తర్వాత వేడి మీదే ఈ విధంగా చాకుతో మనం ముక్కల్లాగా చేసేస్తే తర్వాత మనకి కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒకవేళ మీరు ప్లేట్లో వేసినప్పుడు కరెక్ట్గా రాకుండా మెత్తగా ఉన్నట్లయితే ఎంతసేపు ఉన్నా కానీ ఈ విధంగా స్వీట్ లాగా రాకుండా మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకుంటే వస్తుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, పీసులాగా బాగా వచ్చేసింది. మనకి ఫస్ట్ వేయగానే తెలుస్తుందండి. ఒక 10 మినిట్స్ కల్లా ఈ విధంగా కలర్ కూడా చేంజ్ అవుతుంది, ఈ పీసుల్లాగా కూడా వచ్చేస్తుంది. చూసారు కదా, రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో స్వీట్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొబ్బరి చక్కెర ఉంటే చాలు. మనం దేవుడికి కొబ్బరికాయ కొట్టినప్పుడు కొబ్బరి ఉంటూ ఉంటుంది కదా, అది పెట్టి చక్కగా ఇలా ఈజీగా పిల్లలకి స్వీట్ చేసి పెట్టేసేయచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.